అందరికీ నమస్కారం. எல்லாருக்கும் వణక్కం. నాకు ఎప్పటి నుంచో ఒక ప్రశ్న అండి. అదేంటంటే, మనం ఏమీ లేనట్టు ఈ పుక్కిట పురాణాల్లోనే ఎందుకు కొట్టుకు చేస్తున్నామో నాకు అర్థం కావట్లేదు. ఒక పురాణం ఒకటి చెప్తే ఇంకో పురాణం ఇంకొకటి చెప్పిద్ది, ఈ పురాణం ఇది చెప్తే ఆ పురాణం అది చెప్పిద్ది, ఏ పురాణం ఒకటి చెప్తే బి పురాణం ఒకటి చెప్పిద్ది. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. మళ్ళీ మొత్తం ఇవన్నీ పురాణాల కింద వస్తాయి. దీంతో వీడు విభేదిస్తాడు, వీడితో వీడు విభేదిస్తాడు. సరే పురాణం తీసేయి, వేదం ది ఏదైనా హిందూ సాంప్రదాయం అనేది ఒకటి తీసుకోండి. ఒక సాంప్రదాయం ఉండదు, ఖచ్చితంగా ఉండదు, ఎప్పటికీ ఉండదు. అడ్డబొట్టోడు ఒకటి నమ్మితే నిలువు బొట్టోడు ఇంకొకటి నమ్ముతాడు. ఏందిరా అంటే మాకు రెండు వేరు వేరు కావాలండి. మా స్వర్గం వేరు, మా నరకం వేరు, మా పాపం వేరు, మా పుణ్యం వేరు, ఇవన్నీ వేరు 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 వేరు. దీన్ని బట్టి అర్థం కావట్లేదా ఇదంతా మనిషి సృష్టించాడని? అది ఎందుకు తెలుసుకోవట్లేదు అనేది నాకు అర్థం కావట్లేదు. మనం ఎందుకని అసలు ఈ ప్రాంతంలో పురాణాలు, వేదాలు, ఇతిహాసాలు తప్ప ఇంకొకటి లేదు అన్నట్టు డిసైడ్ అవుతున్నారు? ఎందుకని? ఎందుకనంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి వీళ్ళ కాకి గోల, కప్ప గోల. లేచిన దగ్గర నుంచి ఏ టీవీ పెట్టినా, ఏ ఛానల్ పెట్టినా అది మాత్రం మీరు ఆలోచించరు. మీరు ఎందుకు ఆలోచిస్తారు? మీకు కూడా కావాల్సింది అదే. అందులో పుణ్యం వస్తుంది, పాపం వస్తుంది, అందులో పురుషార్థం వస్తుంది. చచ్చిన తర్వాత ఎక్కడికో పోతావు. బతుకున్నప్పుడు ఎలా ఉండాలనేది నీకు అనవసరం. చచ్చిన తర్వాత లైఫ్ గురించి ఆలోచించు నువ్వు. బతుకున్నప్పుడు కొట్టుకు సావు. నీ అన్నదమ్ములతో కొట్టాడు, నీ చుట్టుపక్కల వాళ్ళతో కొట్టాడు. అసలు కొట్లాట లేకుండా ఈ మతం ఉండదు. సరే ఉంది. నా క్వశ్చన్, అసలు మనం ఎందుకని డిఫరెంట్ కథలు వినట్లేదు? లేస్తే రామాయణంలో రాముడికి చెప్పాడు, ఎక్స్క్యూజ్ మీ, లేస్తే రామాయణంలో రాముడు ఇది చెప్పాడు, భగవద్గీతలో కృష్ణుడు ఇది చెప్పాడు, లేదు అనుకుంటే వేదంలో ఋగ్వేదం ఇది చెప్పింది, యజుర్వేదం ఇది చెప్పింది, ఆ వేదం ఇది చెప్పింది, బొచ్చు భోషాణం ఇవంతా ఉంది. ఇక్కడ మీరు ఒకసారి తెర వెనక్కి వెళ్ళి చూస్తే అన్నీ అసలు ఇంత ఇదా ఇదా వీళ్ళ మతం చెప్పేది అన్న ఇదిగా ఉంటది. ఏంద్రా వీళ్ళు లేస్తే మతం తప్ప ఇంకేది మాట్లాడు అని అనుకుంటున్నారేమో. ఇక్కడ ఎందుకు తీసుకొస్తున్నాను అంటే ఈ మతమే ఇలా చేస్తుందండి. అది నా మెయిన్ కన్సర్న్. మీరు ఈ మతంలో చిక్కుకుపోయాం కాబట్టి ఈ కుప్పతొట్టులో నుంచి బయటకు వస్తే మంచినీటి కొలను ఉండిద్ది అక్కడ. ఆ మంచినీటి కొలనుకి వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటుంది. ఏ అదెందుకు అంతెందుకండి, ఇప్పుడు మీరు ఈ వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు ఇవి తిరగేయండి. ఈ తిరగేస్తే ఆ వాళ్ళు గొప్పోళ్ళు, ఈ తెలుగు ప్రాంత ప్రజలు, ఈ దక్షిణ ప్రాంత ప్రజలంతా మ్లోచ్చులు, మోషాళులు, పాపులు, నల్లజాతి వాళ్ళు, ఎడ్యుకేషన్ లేని వాళ్ళు, చదువు లేదు, నిస్పృహలు, ఇంత కించపరిచి ఆ పుస్తకం నిండా ఆ సంస్కృత భాష మొత్తం ఈ ప్రాంత ప్రజల్ని కించపరచటమే సరిపోతుంది. అయినా నువ్వు అదే కావాలని కోరుకుంటున్నావు, అయినా దానికోసమే పరిగెత్తుతున్నావు, అయినా అది కావాలి నీకు, అది కావాలని ఉవ్విళ్ళు ఊరుతున్నావు. నాలుగు కాసులు సంపాదిని, అందులో ఒక స్థానం కావాలి నాకు, ఇందులో ఒక స్థానం కావాలి, ఎందులో అయినా అందులో ఆ మతంలో దూరాలి నేను ఎట్లాగైనా. ఎందుకని నిన్ను కించపరిచేవాడంటే నీకు ఇష్టమా? లేదా నిన్ను కించపరిచే పుస్తకాలంటే నీకు ఇష్టమా చదవటం? కించపరిచాడు, కించపరుస్తానే ఉన్నాడు, కించపరుస్తానే ఉంటాడు, విడగొడతానే ఉంటాడు, విభజిస్తానే ఉంటాడు. అయినా నీకు అదే కావాలి, అయినా నీకు అదే రుచి. వద్దండి. మీ అంతట మీరు ఆలోచించి ఎడ్యుకేషన్ పీపుల్, ఇంత ఎడ్యుకేషన్ చదువుకొని ఇంత వేరే కంట్రీలు వెళ్ళి, you went America, you went Australia, you went Europe, you went New Zealand, Canada, wherever you been there, ఎక్కడైనా ఉండు నువ్వు. నువ్వు still end of the day నువ్వు అడిగే క్వశ్చన్ ఏంటో తెలుసా? ఇప్పుడు నువ్వు తెలుగు ప్రాంత ప్రజలు అనుకుందాం, నువ్వు ఆస్ట్రేలియానో అమెరికానో లేకపోతే నేను ఇంకో చోట ఎక్కడికో ఎక్కడికో వెస్ట్రన్ కంట్రీస్ వెళ్ళావు. ఎందుకని? బెటర్ లైఫ్ కోసం వెళ్ళావు, రైట్? నువ్వు బెటర్ లైఫ్ కోసమే వెళ్తావు, ఎందుకు? ఆబ్వియస్గా మనీ.
The way you live, the place you walk, you don't see shit on your sidewalk. You don't see that stuff. That's why you went there. అందుకని నువ్వు వెళ్ళావు అక్కడికి. ఎందుకు వెళ్ళావు? శుద్ధంగా బతుకుదాం, శుద్ధంగా తిందాం, శుద్ధంగా జీవిద్దాం అని. ఇక్కడికి వెళ్ళి అంత దూరం వెళ్ళి కూడా నీకెవడన్నా తెలుగుడు కనిపించాడు అనుకుందాం. ఇక్కడ వాళ్ళు అడిగే మాటలు డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. Most of the time the first time అడుగుతారు, ఏంది నీ ఇంటి పేరు అని. దేనికోసం? దేనికోసం అంటే నువ్వెవడో తెలుసుకుందాం అని. అది అక్కడుంది మన ఎడ్యుకేషన్, అక్కడుంది మన బ్రెయిన్ లెవెల్స్. ఎందుకంటే నువ్వు ఎప్పటికీ నువ్వు తెలుగోడవని తమిళోడు రాని వేరియేషన్స్, నువ్వు ఆబ్వియస్గా నీ మైండ్లో వేరియేషన్ ఉంటుంది. ఏ వీడు వీడు తెలుగోడే కానీ మావోడు కాదు. నువ్వు పక్క దేశానికి వెళ్ళావు, ఉపయోగం ఏంటో నాకు అర్థం కావట్లా. జాతి, కులం ఈ రెండు ఎలా పోతాయి? పోవు, పోవటానికి ఆస్కారమే లేదు. ఎందుకంటే నీ మతంలో ముఖ్య పార్ట్స్ ఇవి, జాతి, కులం, విభజించటం, ఇదంతా నీకు కావాలి. ఇదంతా నువ్వు దీనికోసమే నువ్వు పాకులాడుతావు, దీనికోసమే బతుకుతావు. సరే, ఇది పక్కన పెడదాం, సరే ఇది తీసేద్దాం. వీళ్ళు మొదట ఇండియాకి ఈ వార్ టైం పీరియడ్లో జర్మన్ పీపుల్ వెహికల్స్ తయారు చేయటం స్టార్ట్ చేశారనమాట. అదే సేమ్ టైం ఇండియాలో స్టార్ట్ చేద్దామంటే ఈ పురోహిత వర్గం మొత్తం ఎగనెస్ట్గా కూర్చుంది. యంత్రాలు రాకూడదు, యంత్రాలు అసలు మన కల్చర్కే వేరే ఇది అన్నట్టు. ఇప్పుడు ఏం చేస్తుంది, ఆ యంత్రాలకు పూజ చేసి బతుకుతుంది. ఈడు పూజ చేస్తే కానీ బండి నడవదు, ఈడు పూజ చేస్తే కానీ పేరు పెట్టవు నువ్వు నీ కొడుక్కో కూతురుకో. ఈడొచ్చి అక్షింతలు వేస్తే కానీ అది పెళ్లి కాదు. ఈడొచ్చి నాలుగు కప్ప అరుపులు అరిస్తే కానీ నీకు అది నీ మనసు సాటిస్ఫై అవ్వదు. ఎందుకనంటే నువ్వు అలా పెరిగావు, నిన్ను అలా పెంచారు. నువ్వు పోయి రాళ్ళకి రప్పలకి మొక్కు అంటున్నారు. పక్క దేశంలో పక్క దేశాల వాళ్ళు ఆకాశాన్ని వెళ్దామని చూస్తుంది. జపాన్ 100 సంవత్సరాల క్రితం అడక్క తిని బతికింది. ఇప్పుడు కాంపిటీషన్ వెస్ట్రన్ కంట్రీస్కి బెస్ట్ కాంపిటీషన్లో ఉంది జపాన్. ఎలా ఉంది? వాళ్ళు లేచి కష్టపడ్డాడు, పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేదాకా కూర్చొని మొక్కల రాళ్ళకి రప్పలకి.
వాడు లేచి కష్టపడి పని చేశాడు కాబట్టి span of 100 years, Japan history చూడు, స్పాన్ ఆఫ్ 100 years మార్చి పడేశారు వాళ్ళు. ఎందుకని? ఎందుకనంటే వాడు కష్టపడే ఆలోచన ఉంది కాబట్టి వాడి మైండ్లో మూఢనమ్మకానికి ఆస్కారం లేదు, మూఢనమ్మకానికి తోవలేదు. కానీ మన ప్రాంతంలో ఏముంది? మూఢనమ్మకమే ముఖ్యం. మూఢనమ్మకం లేకపోతే మనిషి లేడు. మూఢనమ్మకమే మూఢనమ్మకం. అది లేకుండా నువ్వు బతకలేవు, నువ్వు బతకలా ఇప్పటి వరకు. ఏది చేసినా, ఏ పని చేయాలన్నా, కారు తీయాలంటే ముందు కని వెనక్కి తీయాలంట, డైరెక్ట్గా రివర్స్ గేర్ వేయకూడదు. ఎందుకురా అంటే మీ మూఢనమ్మకం చెప్పింది. కొత్త కారు కొంటే నిమ్మకాయలు పెట్టాలి. తినే పదార్థాలను వేస్ట్ చేయటంలో ఈ మతం ముఖ్యంగా ఉండిద్దండి. తినే పాలు కానీ ఏదైనా, పాలు, నెయ్యి ఇవన్నీ వేస్ట్ చేయటానికే వీళ్ళున్నారు. పై పై హంగామా, ఈ హంగామా మాత్రమే చూస్తున్నారు జనాలు, లోతుకి వెళ్ళట్లా ఎవడు. ఎందుకు వెళ్తారు? తెలిస్తే కదా. ఎందుకంటే వాళ్ళ సగం మందికి తెలియదు పురాణాలు ఏం చెప్తుంది అనేది. వాయు పురాణం ఒకటి చెప్పిద్ది, మత్స్య పురాణం ఇంకోటి చెప్పిద్ది, వరాహ పురాణం ఇంకోటి చెప్పిద్ది. ఏదైతేనే పుక్కిట పురాణం, దానికోసం కొట్టుకులాడుతున్నావు నువ్వు. ఈ మూఢనమ్మకాన్ని ఎందుకు తీసేయలేకపోతున్నారు నాకు అర్థం కావట్లేదు. సరే, మూఢనమ్మకాన్ని తీసి పక్కన పెట్టేసి అసలు ఇది ఇది ఈ ఈ ఈ కుప్పతొట్టు నుంచి బయటికి రావడానికి ఆస్కారం ఉందా లేదా, అది మొదటి క్వశ్చన్. ఉంది, ఎందుకు లేదు, బ్రహ్మాండంగా ఉంది. ఈ తెలుగు ప్రాంతాల్లో మీరు భట్టిప్రోలు, ఘంటసాల, అమరావతి, బౌద్ధ క్షేత్రాలు ఇవన్నీ ఏంద్రాయుడు సంబంధం లేకుండా ఊరి పేర్లు చెబుతున్నాడు అనుకుంటున్నారేమో. ఇవన్నీ బౌద్ధ క్షేత్రాలు. ఈ క్షేత్రాలు ఎలా నాశనం అయ్యి, ఎవడు నాశనం చేశాడు? చేస్తే ఎందుకు చేశారు? ఇది తెలుసుకుందామని లేదు మనకి. ఎంతసేపటికి ఈ రాయి ఇది చెప్పింది, ఆ రాయి అది చెప్పింది, ఆ రాయి ఇది చెప్పింది, ఆ బొమ్మ ఇది చెప్పింది, ఈ బొమ్మ అది చెప్పింది. ఏంది బొమ్మలు రాళ్ళు రప్పలు చెప్పేది నీకు? ఇప్పటికీ ప్రపంచంలో ఎక్కడా లేదు రాయిని నిద్రపోవటం, రాయిని నిద్ర లేపటం. తెలుగు ప్రాంతంలో ఉంది. అది మన మూఢనమ్మకం గొప్పతనం. అరే చరిత్రకారులు, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ పీపుల్, వీళ్ళకి ఫండింగ్ ఇద్దామా, లేదా సైంటిస్టులు, డాక్టర్లు, స్పేస్ స్టేషన్స్, టెక్నాలజీ వీటికి ఫండింగ్ ఇద్దాం అని లేదు. పోయి గుళ్ళో నాలుగు కానుకలు వేసామా, అమ్మయ్య నాకు పుణ్యం వచ్చింది చాలు. గుడికి పోయి పొర్లు దండాలు పెట్టామా, అమ్మయ్య నాకు స్వర్గంలో ప్లేస్ కన్ఫర్మ్. లేదా మోకాళ్ళ మీద పర్వతం ఎక్కావా, ఆహా ఇంకేముంది, ఇంక స్వర్గానికి మించింది. ఇదే ఇదే నువ్వు చేసేది, ఇది మనం చేస్తుంది, ఇది ఇక్కడే ఉన్నాం మనం. మనం హిస్టరీ, అసలు హిస్టరీ పీపుల్ ఎవరో మనకు తెలీదు, హిస్టారియన్స్ ఎవరో తెలీదు, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో తెలీదు, స్పేస్ స్టేషన్స్ ఏం చేస్తున్నాయో తెలీదు. ఇంత ఇంత అదర్ సైడ్ లైఫ్ ఉంటే ఇవన్నీ మనకు వద్దు సార్. మనకి ఎందుకు సార్ ఇవన్నీ? మాకు రాళ్ళు రప్పలు ఉన్నాయి, మాకు రోజు గడిచిపోతుంది. పొద్దున్న లేస్తే వాడు నామం పెడతాడు, పంగనామం, హ్యాపీగా బతుకుతావు ఆ నామాలతోటి. ఇదా నీకు కావాల్సింది సార్? ఒకటి ప్రాంతం గొప్పది ఎప్పుడైందో తెలుసా? ప్రాంతంలోని ప్రజల ఆలోచన విధానం మారినప్పుడు ప్రాంతం గొప్పతనం బయటపడింది. ఒక్కసారి మీరు తెలుగు ప్రాంత చరిత్ర తీసుకొని వీళ్ళు ఏం చేశారు?